హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు వచ్చి చేపల కర్రీ అండి.
కొర్రమీను.
అది ఫిష్ వచ్చేసండి, ఇది కొరమేనండి, కొరమేను చేపల పులుసు అండి. ఈరోజు వాటికి కావాల్సిన మొత్తం నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, మూడు పచ్చిమిర్చి, అలాగే fish masala, oil, పసుపు, కారం, ఉప్పు, చింతపండు పులుసు అండి, ఉల్లిబొందు, కొత్తిమీర, అలాగే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
Fish masala, fish garam masala, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టార్ట్.
ఇప్పుడు మొదటిగా అండి చేపలు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నామండి. నెక్స్ట్ వచ్చి ఉల్లిబొందు కూడా వేసేసుకున్నాను. కారం అనేది అండి మీకు ఎంత అనేది చూసుకోండి, ఎందుకనంటే చేపల కూరలో కొంచెం ఘాటు ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎంత కారం అనేది మీకు రుచికి సరిపడ వేసేసుకోవచ్చు. మాకు అనేటప్పుడు కొంచెం ఘాటు బాగా తింటామండి, అందుకని పసుపు కూడా టూ స్పూన్స్ వేసేసుకుందామండి. మరి నీసు వాసన అనేది కూడా పోవాలి కదా. సాల్ట్ అండి మీ రుచికి సరిపడా, మీరు ఎంతైతే తింటారో దానికి తగ్గట్టు వేసేసుకోండి. ఫిష్ గరం మసాలా అండి, ఆల్రెడీ ముందుగానే మీకు చెప్పాం కదా, అదో స్పూన్నర వేసేసుకుందాం. చూసారు కదండి, గరం మసాలా కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అనేది కలిపేసుకుందాం మొత్తం. అంటే ఏంటంటే స్టార్టింగే కదండి, అందుకే గరిటె పెట్టి తిప్పేసుకుంటున్నాను అన్నమాట. తర్వాత అయితే కనుక అట్లా గరిటె పెట్టి తిప్పితే ముక్క అనేది మొత్తం విడిలిపోతుంది.
ఫస్ట్ టైం వండుతున్నట్టు ఉంటుందో ఏది పడితే ప్రయోగం సక్సెస్ అయితే ఓకే, లేకపోతే మోషన్ పిల్లలేనండి.
చూసారు కదండి, మొత్తం అన్ని వేసి కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ అనేది ఇప్పుడు మనం మామూలుగా ఉన్నట్టు టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అయితే సరిపోయండి. ఎక్కువగా ఆయిల్ అనేది ఉంటే బాగుంటుంది అనమాట చేపల కూరలోకి. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా ఒక్కసారి కలిపేసుకుందాం. నిదానంగా కలుపుకోవాలండి, ఎలా పడితే అలా కలిపామనుకో ఆ చేపల కూర అనేది మొత్తం చేప అనేది మొత్తం విడిలిపోతుంది అనమాట. చూసారు కదండి, ఆయిల్ అనేది కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు అట్లాగే చింతపండు పులుసు అనేది కూడా వేసేసుకుందామండి.
మీరు అనుకోవచ్చండి డైరెక్ట్గా వేసేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అని. మేము పిప్పు అనేది మొత్తం పక్కకి తీసేసి పులుసు అనేది మాత్రం ఉంచుకుని యాడ్ చేసేస్తాం అనమాట డైరెక్ట్గా. చూసారు కదండి, చింతపండు పులుసు అనేది వేసేసుకున్న తర్వాత ఇంకా గరిట అనేది మనం పెట్టకూడదు. మామూలుగా అలా చేత్తోనే మా మరిది తిప్పుతున్నాడు కదా, ఇంకా అట్లాగే తిప్పుకోవాలి. చూసారు కదండి, చింతపండు పులుపు అనేది యాడ్ చేసుకున్నాక ఎలా తిప్పుకున్నామో అలా తిప్పేసుకున్న తర్వాత అలాగే రెండు లోటాలు వాటర్ కూడా యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదండి, అన్నీ కలిపేసి పెట్టేసుకున్న తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత మగ్గనిద్దాం బాగా. చూసారు కదండి, సగం అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ఉడికింది కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి టూ స్పూన్స్ యాడ్ చేసుకుందాం. ముందే కలిపేసి పెట్టుకుంటే టేస్ట్ రాదండి. ఏదైనా సరే మధ్యలో వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా గరిటె ఎట్టి పెట్టి తిప్పకూడదండి, మామూలుగా అలా తిప్పేసేయాలన్నమాట.
చాలా వరకు ఉడికిపోయింది కదా.
చూసారు కదండి, మొత్తం ఎయిటీ పర్సెంటేజ్ అనేది మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు దింపేసుకునే ముందు ఆల్రెడీ ఇంకా కొత్తిమీర అనేది వేసేసుకుందామండి. బా వాసన అయితే గుమాయించి వస్తుందండి. కొరమీను మీకు ఎంతమందికి ఇష్టం లైక్ చేయండి, ఒకసారి కామెంట్ అనేది చేయండి. ధనియాల పొడి అనేది కూడా ఒక టూ స్పూన్ వేసేసుకున్నాను. ఈ చేపల కూర ఇంత సక్సెస్గా రావడానికి కారణం ఎవరా అని చెప్పి చూస్తున్నారు కదా, మేమైతే కాదండోయ్. మా అత్తగారేమో అక్కడ నుంచొని ఎట్లా చేస్తాడో చూద్దామని ఆవిడ చూస్తుంది. నేను వచ్చి సరే ఎలా ఉందా అని చెప్పని నేను చూసాను. ఇంత కష్టపడి చేసింది ఎవరు ఎవరు గెస్ చేయాలి,
గుమాయిచ్చేస్తుంది.
మీ Pandu Darling.
ఒక్కొక్క పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం, అయిపోయింది. ఓకే,
చూసారు కదండి,
అయిపోయింది, తినేద్దాం. తొందరగా వచ్చేయండి వంటకి, భోజనానికి వచ్చేయండి అందరూ.
చూసారు కదండి కూర మొత్తం అనేది బాగా ఉడికిపోయింది, అసలు బాగా వస్తుందండి.
దీన్ని ఇక్కడ పక్కన పెట్టుకుందాం.
ఇంకా పక్కన పెట్టేసుకుందాం అండి, స్టవ్ ఆఫ్ చేసేసి.
గుమ్మగుమ్మలాడే
కొరమేను చేపల పులుసు
కొరమేను చేపల పులుసు.
ఎక్సలెంట్గా ఉంది కదండి.
చిన్న టచ్ అయిపోయింది.
గుమాయించి వస్తుంది కదండి కొరమేను చేపల పులుసు. ఇంకెందుకు లేటు.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది, సూపర్ కుదిరింది. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.